తొలి వలపు 14వ భాగం. ఇక కథలోకి వెళ్తే అంశు తన చేతిని వెనక్కి తీసుకుంది. కాసేపటికి తను ఏడుస్తున్న సౌండ్స్ వినిపించి తల తిప్పి చూశాడు Dev. Why are you crying? కొంచెం సీరియస్గానే అడిగాడు. ఏం లేదు అన్నట్టు తలూపి మళ్ళీ సీట్ చేంజ్ అవుతున్న తనను ఆపి చెప్పు అన్నాడు కోపం తగ్గించుకొని. కెనడాలో నాకెవరు తెలుసు అనుకొని నేను వస్తున్నాను అనుకున్నావు దేవ్, కేవలం నువ్వు మాత్రమే కదా. నీ మీద నా గుడ్డి నమ్మకం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. అయినా వస్తున్నా. మనిద్దరికీ పెళ్లి కాలేదు. ఆ రిజిస్టర్ మ్యారేజ్ మీద నాకు డౌటే. అలా చూసుకుంటే మన ఇద్దరి బాండింగ్ వీడికి కేవలం అమ్మా నాన్నలుగా అంతే కదా. అయినా నిన్ను నమ్మి వస్తున్నాను. కానీ నువ్వు నా పరిస్థితి అర్థం చేసుకోకుండా దూరంగా ఉంటే నాకు ఎలా ఉంటుందో తెలుసా అని అడుగుతూ వెక్కిళ్ళు పెడుతున్న తనను యమ సీరియస్గా చూస్తూ, ఏమన్నావు? మనిద్దరి బాండింగ్ ఓన్లీ వీడి పేరెంట్స్ కానేనా? నీకు నాకు ఎలాంటి సంబంధం లేదా? ఎలాంటి రిలేషన్ లేకుండానే వీడికి పేరెంట్స్ అయ్యామా అని అడిగాడు. నేను ఆ ఉద్దేశంతో అనలేదు, మనిద్దరి పెళ్లి గురించి అంటున్నాను. పెళ్ళి పెళ్ళి, అది లేకపోతే మనుషులు కలిసి ఉండకూడదా? అయినా రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకున్నాం కదా. అంశు, ఓకే లీవ్ it. నీకు కావాల్సింది పెళ్ళే కదా, కెనడా వెళ్ళగానే చేసుకుందాం. Are you happy no? అడుగుతూ విసుగ్గా ముఖం పక్కకు తిప్పుకున్నాడు. లాంగ్ జెట్ తర్వాత కెనడా చేరుకున్నారు. అంశు మధ్యలో అసలు ఏమీ తినలేదు. లోహిత్ అడిగినా వద్దని చెప్పింది. దేవ్ కూడా తినకుండానే కాలాన్ని నెట్టేశాడు. కానీ దేవ్ ఎక్కడా వేద్ని వదలలేదు. డల్ అయిన వాడి ఫేస్ చూస్తూ తానే క్యారీ చేస్తున్నాడు. కార్లో ఇంటికి స్టార్ట్ అయ్యే ముందు దేవ్ లోహిత్ని పక్కకు పిలిచి మాయని తన విల్లా దగ్గరకు రమ్మని అంశుకి హారతి ఇవ్వడానికి సిద్ధం చేయమన్నాడు. లోహిత్ మాయకు కాల్ చేసి దేవ్ చెప్పినట్లే చెప్పాడు. ఎయిర్పోర్ట్ నుండి తన విల్లాకి సుమారు గంటన్నర ప్రయాణం. డ్రైవర్ కార్తో సిద్ధంగా ఉంటే లోహిత్ అతని పక్కనే కూర్చున్నాడు. బ్యాక్ సీట్లో అంశు దేవ్ కూర్చున్నారు. అప్పుడు కూడా దేవ్ అంశు వైపు చూడలేదు. అప్పుడప్పుడే కొంచెం యాక్టివ్ అవుతున్న వేద్ ఇంటికి వెళ్తున్న వే చూస్తూ, daddy where we are going అని అడిగాడు. మన ఇంటికి వెళ్తున్నాం, are you happy అని అడుగుతూ అంశుని చూశాడు. తన ధ్యాస అంతా కొడుకు మీదే ఉంది. I'm waiting daddy, how big our home అడిగాడు. నువ్వే చూడు అంటూ గేట్ లోపలికి ఎంటర్ అవుతున్న వైపు బయటకు చూపించాడు. సుమారు 1 కిలోమీటర్ దూరం ఉంది గేట్కి విల్లాకి మధ్యలో. అంశు కూడా చూస్తోంది ఇంటిని. ఒకప్పుడు తను చెప్పినట్లు తన అభిరుచులకు తగ్గట్లు చాలా బాగుంది. గార్డెన్ అండ్ 1 ఏకర్లో కట్టిన స్విమ్మింగ్ పూల్, రకరకాల పూల మొక్కలు, పెద్ద పెద్ద చెట్లు, ఎక్కడ ఏ చిన్న లోపం లేకుండా కరెక్ట్ సైజులో ఉన్నాయి చెట్లు. వాటికి అమర్చి ఉన్న లైటింగ్. కార్ పోర్టికోలో ఆగింది. ఇంద్రభవనాన్ని తలపిస్తున్న ఎత్తైన స్తంభాలు, వాటికి వేసిన గోల్డెన్ కలర్, సింహద్వారాన్ని తలపిస్తున్న తలుపులు.
ఇంచుమించు 12 అడుగులు. కార్ సౌండ్ వినబడగానే డోర్ దగ్గరికి వచ్చింది మాయ మేష్తో కలిసి. ఆమెను చూస్తూ లోహిత్ ఎదురెళ్ళి తన నుదుటి మీద ముద్దు పెట్టి హగ్ చేసుకుంటూ మిస్ you మాయా చెప్తూ గాఢంగా హత్తుకున్నాడు. అంశుకి అర్థమైంది తానే మాయా అని, లోహిత్ భార్య అని. వాళ్ళని చూస్తూ మాయా లోహిత్ వీపు మీద ఒకటి చరిచి అందరిలో ఇలా చెయ్యొద్దని నీకెన్నిసార్లు చెప్పాలి అని కసిరి మెయిన్ని ప్లేట్ ఇవ్వమని అడిగి హారతి ఇస్తూ దేవ్ భుజం మీదుగా పడుకొని ఉన్న వేదిని చూస్తూ he so cute అన్నయ్య అంటూ అంశు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి welcome dear, ఈ విల్లా 2 ఏళ్ళుగా నీకోసం ఎదురు చూస్తోంది అని చెప్పింది నవ్వు ముఖంతో. అంశు తనకి హగ్గిచ్చి thanks వదిన అని చెప్పి తన ముఖంలోకి చూస్తూ పిలవచ్చా వదిన అని అడిగింది సంశయంగా. నిరభ్యంతరంగా పిలవచ్చు అని చెప్పి హారతి తీసిన కుంకుమ నీళ్లు గార్డెన్లో పోసేసి వచ్చి కుడికాలు పెట్టి ముగ్గురిని ఇంట్లోకి ఆహ్వానించింది. ఇంట్లోకి అడుగు పెట్టగానే అడుగడుగునా ఉండే పనివాళ్ళు డ్రెస్ కోడ్లో లైన్లో నిలబడి తలలు దించుకొని ఉన్నారు. ఒక సైడ్ అమ్మాయిలైతే మరొక వైపు అబ్బాయిలు. మోస్ట్ ఆఫ్ the people అమ్మాయిలే. ఇంటి ఇంటీరియర్ కళ్ళను చెదరగొడుతోంది. సీలింగ్ లైట్స్ ఒక లెవెల్లో ఉన్నాయి. వేదైతే ఇంటిని చూసి దేవుని గట్టిగా పట్టుకొని it's so big one daddy, but నాకు ఫ్రెండ్స్ లేకపోతే బోర్ కొడుతుంది. ఇండియాలో అయితే విషు మామ కూతురు నా కంపెనీ ఇచ్చేది అని డల్గా చెప్తున్న వేద్ ముందు 2 ఏళ్ల అర్జున్ని తెచ్చిపెట్టి విషు మామ కూతురు 1 ఇయర్, వీడు 2 ఇయర్స్ రన్ చేస్తాడు, నీతో మాట్లాడతాడు అని చెప్పగానే అర్జున్కి ముద్దు పెట్టి he is so lovely daddy అంటాడు మైమరుపుగా. హా, ఫస్ట్ మన రూమ్ చూసి వద్దాంరా అంటూ మాయా వాళ్లకు కూర్చోమని చెప్పి వేదిని ఎత్తుకొని అంశు హ్యాండ్ హోల్డ్ చేసి బెడ్రూమ్ వైపు నడిపిస్తున్నారు. ఎన్ని గదులు ఉంటాయో తెలియదు కానీ మొత్తం డూప్లెక్స్లో 3 ఫ్లోర్స్ మాత్రం ఉన్నాయని అర్థమైంది. మిడిల్ ఫ్లోర్లో ఉన్న తమ బెడ్రూమ్కి తీసుకువెళ్ళి వేదిని కిందకి దించాడు. This is our room అంటూ మాస్టర్ బెడ్రూమ్లో ఒక ఇల్లు సపరేట్గా కట్టేచ్చేమో అంత పెద్దగా ఉంది. సేమ్ ఇండియాలో అంశుకి గిఫ్ట్ చేసిన బంగ్లా లాగానే ఇక్కడ కూడా సేమ్ ఫ్రేమ్ ఉంది. రూమ్ మిడిల్లో దానంత పెద్దది కాకపోయినా అంశు కంటే హైట్ ఉంది. రూమ్ని పెద్ద కళ్ళతో ఆశ్చర్యంగా చూస్తున్న అంశుని గమనిస్తూనే దూరంగా నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకున్నాడు దేవ్. అటాచ్డ్ రూమ్స్ ఇంకో 3 ఉన్నాయని తెలిసి చూసేసరికి ఒకటి వాష్రూమ్ అయితే ఒకటి కిడ్స్ రూమ్, అది కూడా బిగ్ వన్, ఇంకొకటి మినీ థియేటర్. ఇంటికి అంతా కలిపి ఒకటైతే ఇది వీళ్ళకు మాత్రమే ఉండేలా ఒక స్మాల్ బెడ్తో ఉంది. కిడ్స్ రూమ్ని అక్కడున్న బొమ్మల్ని చూసి వేద్ అట్రాక్ట్ అయ్యి అక్కడే ఆగిపోతే తన వైపే చూస్తూ చాలా దూరంలో కనిపిస్తున్న దేవుని చూసి అటుగా వెళ్తోంది అంశు. తన రాక గమనించి అప్పుడే మాట్లాడటం ఇష్టం లేనట్టు వెళ్ళిపోతున్న దేవ్ చేతిని పట్టుకొని ఆపింది తను.
కోపం తగ్గలేదా? సైడ్ నుండి కనిపిస్తున్న దేవ్ని చూస్తూ అడిగింది అంశు. నువ్వెందుకింత స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తున్నావో చెప్పే వరకు తగ్గదు అని ఒక్క మాటలో చెప్పు. హ్యాండ్ విడిపించుకొని బయటకు వెళ్ళిపోయాడు. వేద్ని తీసుకొని వెనకే వెళ్ళింది అంశు. లోహిత్ మాయలతో కలిసి మాట్లాడుతున్న దేవ్ ఒడిలో అర్జున్ ఉన్నాడు. అర్జున్ మామ ఒడిలో ఉండి వచ్చి రాని ఇంగ్లీష్ భాషలో లొడలొడ వాగుతుంటే నవ్వుతూ చూస్తున్న తండ్రి ముందుకు వచ్చి "You lap my place daddy" అని ముద్దుగా ఆర్గ్యుమెంట్ దిగాడు వేద్. వాడు చిన్నోడ్రా, ఉండని ఒళ్ళో అని చెప్తున్నా వినకుండా అర్జున్ని సైడ్ చేసి దేవ్ ఒడిలో సెటిల్ అయ్యి గర్వంగా చూస్తున్నాడు బుట్టాడు. టాయ్స్కి అట్రాక్ట్ అయ్యి నన్ను వదిలి వెళ్ళిపోయావు, అప్పుడు గుర్తు రాలేదా నేను? అడిగాడు దేవ్. ముద్దుగా కసురుతూ వేద్ పొట్టకు కితకితలు పెడుతూ నవ్విస్తున్నాడు దేవ్. ఇంకొన్ని మాటల తర్వాత ఇంటికి వెళ్తామని చెప్పాడు లోహిత్. ఇంకాసేపు ఉండండి అని అంశు అంటే వాళ్ళకి ప్రైవసీ కావాలని అర్థం చేసుకున్న దేవ్ మాత్రం డిన్నర్కి రండి అని ఇన్వైట్ చేసి సెండ్ ఆఫ్ ఇచ్చాడు. బయటకు వచ్చి కార్ ఎక్కారు విత్ జున్నుగాడు. లోహిత్ వైపే తేరిపార చూస్తున్న మాయని గమనిస్తూ ఏంటి అలా చూస్తున్నావు అని అడిగాడు లోహిత్. ఇండియాలో ఎవరో అమ్మాయి సైట్ కొట్టిందన్నావు కదా, దిష్టి తగిలి నీ అందం తగ్గిందేమో అని డౌట్ కొట్టి చూస్తున్నా ఎటకారంగా చెప్పిన మాయ వైపు మాలోకంలో చూసి నా అందానికి దిష్టి తగలాలంటే ఈ పాటికి ఎప్పుడో తగలాలి, 3 ఏళ్ల క్రితం నీ చూపులకి అని సురక వేసి మిస్ అయ్యాను అని చెప్పొచ్చు కదే అన్నాడు మాయ చేతిని అందుకొని ముద్దు పెట్టుకుంటూ. నేను చెప్పకపోయినా నీకు తెలుస్తుంది కదరా అంటూ చేయి వెనక్కి తీసుకొని గుర్రుగా చూస్తున్న లోహిత్ ఫేస్ ఎక్స్ప్రెషన్కి నవ్వుకొని డ్రైవింగ్పై కాన్సన్ట్రేట్ చేయి, ఇంటికి వెళ్ళాక చూద్దాం అంటూ అర్జున్తో మాటల్లో పడింది. దెయ్యానివి నువ్వు అంటూ కార్ని జెట్ స్పీడ్లో తీసుకెళ్లి ఇంటి ముందు ఆపి అంతకంటే ఫాస్ట్గా మాయతో పాటు బెడ్రూమ్కి చేరుకొని తనని బెడ్పై తోశాడు. ఓయ్ పొద్దున్నే అవసరమా ఇదంతా, మాట మార్చుకు అంటూ మాయ మీదకు చేరాడు అమాంతంగా. రేయ్ వదులు అంది. ఇంకాసేపు అన్నాడు. సంపుతా, ఇంత ఆత్రం ఏంట్రా నీకు అంటూ వీపు మీద ఒకటేసి తనపై ఉన్న లోహిత్ని పక్కకు తోసి బెడ్ దిగింది. అలిగినట్లు ముఖం పెట్టిన లోహిత్ని చూసి నవ్వుతూ ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, లంచ్ చేద్దాం అంది. హా పైకి తెచ్చేయ్ అని చెప్పి టవల్ చుట్టుకొని వాష్రూంలోకి వెళ్ళిన లోహిత్ 10 నిమిషాలకు తిరిగి వచ్చిన తనకు ఫుడ్తో రెడీగా ఉన్న మాయను చూసి తన ముందు కూర్చొని నోరు తెరిచాడు లోహిత్ తినిపించమన్నట్లుగా. మరొక వైపు దేవ్స్ మ్యాన్షన్లో లోహిత్ వాళ్ళు వెళ్ళిపోయాక పని వాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే వేద్తో ఆటలు ఆడుతూ కాలం గడుపుతున్న దేవ్ని చూసి నాకు బోర్ కొడుతుంది అంది చిన్నగా.
దేవ్ వేద్ని అంశు చేతుల్లో పెడుతూ, మీ మమ్మ ఫీలింగ్ బోరింగ్ అంట్రా, టైంపాస్ చేయి అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి రూమ్కి వెళ్ళిపోయాడు. Why you feel boring మమ్మా అని అడుగుతున్న వేద్ మాటకు సమాధానం చెప్పకుండా దేవ్ వెనకే వెళ్ళి బాబుని కిడ్స్ ప్లేయింగ్ రూమ్లో వదిలి ఆడుకోరా, 10 మినిట్స్లో వస్తాను అని చెప్పి ఆల్మోస్ట్ వాష్రూమ్ డోర్ క్లోజ్ అవుతున్న గ్యాప్లో తను కూడా దూరిపోయి దేవ్ని వాల్కి లాక్ చేసింది. యాటిట్యూడ్గా చూస్తున్న దేవ్ చూపులను పట్టించుకోకుండా అతని హార్ట్పై చేయి పెట్టి వాల్కి లాక్ చేస్తూ, ఎలాగో వచ్చాం కదా, ఎప్పటికైనా రావాల్సిందే, ఎందుకు అంత కోపం అని అడిగింది అంశు. ప్లీజ్ ఇరిటేట్ చేయకుండా వెళ్ళవే అంటూ అంశు చేతిని విసిరి షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తున్నాడు. వెళ్ళను, ఇక్కడే ఉంటా, ఏం చేస్తావో చేసుకో అంటూ బాత్ టబ్ ఎడ్జ్ మీద స్టైల్గా కూర్చున్న అంశుని ఒక చూపు చూసి, ఉండు, నీకు లేని సిగ్గు నాకెందుకు అంటూ ప్రొసీడ్ అవుతున్న దేవ్ని అంశు వచ్చి చేతులు పట్టుకొని ఆపి, నిజం దాచాను అని కోపడకురా, ఇప్పటి వరకు ఎలానో గడిపేశాం, కానీ ఇప్పటి నుండి మన లైఫ్ బాగుండాలని నిన్ను మళ్ళీ కలిశాకే నిర్ణయించుకున్నాను, అర్థం చేసుకో దేవ్, నా గతం నాకు నచ్చనిది, I really hate it and I love you so much, ఎంత అనేది you can't measure it అంది అంశు. మరొక వైపు ఇండియాలో మనుషులను ఢిల్లీ నుండి ఆంధ్రప్రదేశ్ పంపించాడు. వాళ్ళకి తెలిసిన అడ్రస్ ప్రకారం నేరుగా అంశు ఫ్లాట్కి వెళ్ళిన వాళ్లకు ఖాళీ గదులు ఎదురయ్యాయి. అప్పటికే విషు అంశు మాట ప్రకారం తన ఫ్లాట్ ఖాళీ చేయించేశాడు. వెంటనే అంశు దేవ్తో కలిసి ఫ్లైట్లో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇదే విషయం కాల్ చేసి గౌతమ్కి చెప్పగా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ భలే పోతాయి అతని చేతిలో. చేతిలో ఫోన్ నేలని ముద్దాడగా కంగారుగా అక్కడికి వచ్చిన రాజ్నాథ్ కొడుకు చేస్తున్న వికృత పనులు చూస్తూ ఆపటానికి ట్రై చేసి ఫెయిల్ అవుతాడు. ఎప్పటికో సద్దుమణిగిన కొడుకు భుజం మీద చెయ్యేసి, ఏమైందిరా, ఎందుకింత సీరియస్గా ఉన్నావు? అంశు మళ్ళీ మిస్ అయింది పప్పా, తను మళ్ళీ తప్పించుకుంది నా నుండి, భయంగా ఉంది, ఇంకెప్పటికీ దాన్ని అందుకోలేమోనని భయంగా చెప్తున్న కొడుకుని బాధగా చూస్తూ, నువ్వేం కంగారు పడకురా, నేను వెతికిస్తాను తనను, అంశు నీదే, నిన్ను కాదని అది ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకున్నా బ్రతకనివ్వను అన్న మాట ఇచ్చి కొడుకు ముఖంలో శాంతం చూశాకే అక్కడి నుండి బయటికి వస్తూ తన పియ్యకి ఫోన్ చేసి విషయం చెప్పి, తనెక్కడ ఉన్నా 2 రోజుల్లో నా కళ్ళ ముందు ఉండాలి అని ఆర్డర్ పాస్ చేసి కాల్ కట్ చేశాడు. మరొక వైపు ప్రతిభ గారికి దేవ్ వాళ్ళు కెనడా వెళ్ళిపోయారన్న విషయం తెలియక అతన్ని కలవడానికి స్టూడియోకి వచ్చి లేరనే నిజాన్ని నమ్మలేక మానసిక ఒత్తిడికి లోనయ్యి కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే అక్కడున్న స్టాఫ్ అప్రమత్తమయ్యి ఆమెను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇక మరొక వైపు కెనడాలో నిజం దాచానని కోప్పడికరా అంటోంది అంశు. ఇప్పటి వరకు ఎలానో కాలం గడిపేశాం, కానీ ఇప్పటి నుండి మన లైఫ్ బాగుండాలని నిన్ను మళ్ళీ కలిసాకే నిర్ణయించుకున్నాను. అర్థం చేసుకో దేవ్, నా గతం నాకు నచ్చినది. I really hate it and I love you so much. ఎంత అనేది you can't measure it అంటూ దేవ్ చేతులు వదిలి హగ్ చేసుకుంది. దేవ్ చూపులు అనుకోకుండా అంశు గుండెలపై ఉన్న టాటూ మీద పడ్డాయి. భావోద్వేగంతో కళ్ళు మూసుకున్న అంశు ఒక నిమిషానికి కళ్ళు తెరిచి తన పేరుని స్పర్శిస్తున్న దేవ్ చేతి మీద చేయిపెట్టి చూస్తూ, ఇదొకటి చెప్తుంది దేవ్, నువ్వంటే నాకెంత పిచ్చి అని. మరి ఈ పిచ్చిదాన్ని అవాయిడ్ చేస్తే తట్టుకోగలదా అసలు అంటూ కళ్ళ నిండా నీళ్లు నింపుకున్న తనని చూసి ఎద మీద చేయి తీసి అంశు వెన్ను మీద వేసి ముందుకు లాక్కుని గట్టిగా కౌగులించుకున్నాడు. వన్ డ్రాప్ బయటకు వచ్చినా కొట్టేస్తాను నిన్ను అంటూ, ఎందుకు వేయించుకున్నావు టాటూ? నీ నుండి దూరంగా ఉండలేక, అలాగని దగ్గర కాలేక, లైఫ్ ఏమైపోతుందనన్న కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు నీ పేరే నాకు తోడైంది అంది అంశు. ఎప్పుడు అడిగాడు. నువ్వు నేను వేరయ్యాక అంది. నొప్పిగా అనిపించలేదా అడిగాడు. నువ్వు దూరం అయ్యావన్న బాధ కంటే తక్కువే. వెంటనే అంశుని కౌగిల్ నుండి వేరు చేసి వదిలి వెళ్ళిక్కడి నుండి అన్నాడు. దేవ్ ప్లీజ్, అంతగా చెప్తున్నా కూడా ఎందుకు నీకు నా ప్రేమ కనిపించడం లేదు అంటూ హత్తుకుంది. దేవ్ మెడ చుట్టూ చేతులను మాలలా వేసింది. అంశు నడుం కింద చేతులు పెట్టి పైకెత్తి ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకొచ్చిన దేవ్ మరోసారి అంశు గుండెల మీద ఉన్న తన పేరుని చూస్తున్నాడు. ఏదో అలజడి ఒళ్ళంతా కమ్ముతుంటే ఆగాలని లేదు బేబీ అంటూ దేవ్ అంటూ ఉండగా ఇంతలో మమ్మ open the door, it was locked door కొడుతూ పిలుస్తున్న వేద్ మాటకు ఇద్దరు బాహ్య ప్రపంచంలోకి వచ్చారు. అసహనంగా పక్కకు దొర్లిన దేవ్ అంశు గుండె మీద ఉన్న పేరును చూస్తూనే వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. అతని కష్టానికి కొన్ని నిమిషాల క్రితం ఏం చేయబోయారో అని గుర్తుకు వస్తుంటే అంశు బుగ్గల్లో మందారాలు పూస్తుంటే బాబు పిలుపుకి డ్రెస్ చేంజ్ చేసుకొని మ్యాక్సీ వేసుకొని తడి జుట్టుకి క్లిప్ పెట్టి బయటకు వచ్చిన తనకు అలిగినట్లు ముఖం పెట్టి కనిపించాడు వేద్. సారీ వేద్, ఇవి ఆటోమేటిక్ లాక్ డోర్స్ అంట, నాకు తెలీదు అని చెప్పిన తల్లి మాటకు శాంతిస్తూ I'm feeling hungry మమ్మా అన్నాడు. పద తిందాం అంటూ బాబుతో పాటు కిచెన్కి వస్తున్న ఆమెను ఆపి ఏం కావాలి మేడం అని అడిగింది షెఫ్. బాబుకు లంచ్ పెట్టాలి, ఆర్డర్ పాస్ చేయండి మేడం, క్విక్గా ప్రిపేర్ చేస్తాము వినయంగా చెప్పిన ఆమె మాటకు నో thanks, వాడికి నేను పెట్టింది తినడమే అలవాటు, కొంచెం ఏవి ఎక్కడ ఉన్నాయో చెప్పండి చాలు అంటూ వెజిటబుల్స్ కట్ చేసే స్పెషల్ టేబుల్ మీద వేద్ని కూర్చోపెట్టి బాబు కోసం వెజ్ కిచిడీ చేయడం మొదలు పెడుతుంది. తను చేసేది ఇంట్రెస్టింగ్గా అనిపించి ఆ కెనడియన్ కూడా నేర్చుకుంది. నెమ్మదిగా అంశుతో మాటలు కలుపుతూ, మీ పేరేంటి? క్లారా. మరి మీరు? అంశిక. నైస్.
Thank you. Babu name Ved Prahas. Sir పేరు దేవ్ ప్రయాగ్ కదా మేడం అంది మేడ్. హా, ఇద్దరి నేమ్స్ మ్యాచ్ అవుతున్నాయి. బాబు మాత్రం మీలానే ఉన్నాడు వదులుగా నవ్వుతుంది అంశు. వాష్రూమ్లోకి వచ్చిన దేవ్కు ఇంకా తన పేరు టాటూతో ఉన్నదే గుర్తుకొస్తోంది. పిచ్చిది, అంతగా ప్రేమిస్తోంది, ఎందుకు వద్దని వదిలేసింది? అసలు దీని కథలో ఏం జరిగింది? ఎలా తెలుసుకునేది? మనసులో అనుకుంటూనే మధ్యలో ఆగిపోయిన దాని గురించి కళ్ళల్లో మెదిలి ఒక్క టచ్తో చెట్టంత మగాణ్ణి కూడా తలవంచేలా చేస్తుంది ఇది. ఏదో ఉంది ఈ అమ్మాయిల్లో, భలే గమ్మత్తుగా ఒక్క స్పర్శతో కోపాన్ని మాయం చేసేస్తారు మనసులో అనుకుంటూనే ఫ్రెష్ అయ్యి నైట్ వేర్లో బయటకు వచ్చి అంశు కోసం చూస్తాడు ఇల్లంతా. ఎక్కడా తన జాడ కనిపించకపోయేసరికి అలసటగా పైనున్న హాల్లోని సెటిల్ అయ్యి సీట్రెస్ట్కి తల ఆనించి ఇలాంటప్పుడే అనిపిస్తుంది ఇంత పెద్ద కొంపలు కట్టకూడదు అని మనసులో అనుకుంటూ ఫోన్ ఓపెన్ చేసిన దేవ్కి ఇండియన్ నెంబర్ నుండి మెరీనా నుండి మెసేజ్ వస్తుంది, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావని. What rubbish, ఈ అమ్మాయికి నేను చెప్పాలా చిరాగ్గా అనుకొని రిప్లై ఇవ్వకుండానే ఫోన్ పక్కన పెట్టేసి లిఫ్ట్లో గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చాడు. అక్కడి హాల్లో అంశు కనిపించకపోగా గట్టిగా వినిపిస్తున్న వేద్ మాటలకు కిచెన్కి వచ్చాడు. అంశు, వేద్, క్లారా ఇంకో ఇద్దరు సర్వెంట్స్ కొంచెం దూరంలో ఉండేసరికి విషయం అర్థమై అంశుని చూస్తూ టైంపాస్ చేస్తాడు. What do you want sir అడుగుతున్న మేల్ సర్వెంట్ మాటకు అంశు మిగిలిన వాళ్ళంతా వెనక్కి తిరిగి చూస్తే నో నీడ్ అని చెప్పి అందరినీ బయటికి వెళ్ళిపోమంటాడు దేవ్. అందరూ వెళ్ళిపోగా అక్కడే మిగిలిన క్లారాని చూసిన Dev why are you still here అని అడిగాడు కనుబొమ్మలు ముడేసి. తను నేను వండే డిష్ నేర్చుకుంటుంది దేవ్, ఉండని అని చెప్పిన అంశు నడుము ఆమె ముందే గిల్లి వేద్తో పాటు బయటికి వచ్చి హాల్లో సెటిల్ అవుతాడు. తండ్రి పక్కన కూర్చుని ఇంటిని పరికిస్తూ చూస్తున్న కొడుకు తల నిమిరి నచ్చలేదా ఇల్లు అని అడిగాడు. I like it dad, but I'm missing Likki అని చెప్పాడు. అప్పుడే మిస్సింగ్ ఫీలా నీకు? మాట్లాడతావా తనతో? హా ఓకే ఉండు అంటూ విషుకి కాల్ చేశాడు. ఇండియాలో అది మిడ్ నైట్ అవ్వగా భార్య శైలుతో బిజీగా ఉన్న విషు బాబు ఫోన్ కాల్కి డిస్టర్బ్ అవుతూ ఫోన్ అందుకున్నాడు. స్క్రీన్పై కనిపిస్తున్న పేరుకి శైలి నుండి వేరయ్యి కాల్ అటెంప్ట్ చేసి చెప్పండి దేవ్ అన్నాడు. Sorry for disturbing you, Ved wants to talk with your daughter. Simple matter చెప్పిన అతనికి లిక్కీ పడుకుంది దేవ్, మార్నింగ్ మాట్లాడిస్తాను అని చెప్పాడు. Thanks చెప్పి కాసేపు శైలు విషు వాళ్ళతో వేద్ని ఎంగేజ్ చేయించాక అంశు తెచ్చిన ఫుడ్ తానే తినిపిస్తూ ఇన్ని రోజులు పొందలేని ఆనందాన్ని పొంది కాసేపటికి ఇంట్లో ఆడి తిరిగి పరుగులు పెట్టి అలసిపోయిన వేద్ని తమ బెడ్రూమ్లో పడుకోబెట్టి అంశు ఒడిలో తలపెట్టి బాబు పక్కనే పడుకున్నాడు దేవ్. తినవా?
దేవ్ తల నిమురుతూ అడిగింది అంశు. ఆకలిగా ఉంది, బట్ ఈ ఫీలింగ్ అంతకంటే బాగుంది, కాసేపు ఇలానే ఉండు అంటూ అంశు ఫేస్ చూస్తూ స్ట్రైట్గా పడుకొని తన బుగ్గలు ట్యాప్ చేసే పనిలో పడ్డాడు ఇష్టంగా. కుదురుగా ఉండు అంటూ చిన్నగా కసిరి 5 minutes wait చేయి, రూమ్కి తెస్తాను అంది. హా అంటూ పక్కకు జరిగాడు. అంశు వెళ్ళి 5 నిమిషాలకు ఇంకో 2 నిమిషాలు యాడ్ చేసి లోపలికి వచ్చింది. అన్ని రకాల ఐటమ్స్ అన్నీ మరో ఇద్దరు మేట్స్ హెల్ప్తో అవి లోపల పెట్టి వాళ్ళు వెళ్ళిపోయాక 2 minutes late అన్నాడు కంప్లైంట్గా. ఇది ఇల్లా లేక ఇంద్రభవనమా? పైకి కిందకు తిరగడం నా వల్ల కాదు దేవ్ అంది మూతి ముడిచి. అవునా, కానీ నా ఏంజల్కి ఇది సరిపోదు, ఇంకా పెద్దగా కట్టించాలని అనిపిస్తుంది నాకు అన్నాడు. దేవ్ డొక్కలో ఒకటి గుద్ది అప్పుడు చచ్చి ఊరుకుంటాను అంది అంశు. అంతే, దేవ్ వేడి చూపులకు భస్మం అయిపోయింది అంశు. ఏంట మాటలు అన్నాడు. సారీ, ఏదో ఫ్లోలో వచ్చేసింది. నా మూడు నిమిషమైనా బాగోటం నీకు ఇష్టం ఉండదు కదా దెయ్యం. తిట్టుకు, మళ్ళీ నాకు నిద్ర పట్టదు అని చెప్పి తిందామా అని అడిగింది అమాయకంగా ముఖం పెట్టి అంశు. కమ్ అంటూ అంశు చేతిని అందుకొని సోఫాలో పక్కనే కూర్చోపెట్టుకొని ఫుడ్ ఐటమ్స్ చూసి అన్నీ నువ్వే చేసావా అని అడిగాడు. హా, నీకెందుకు శ్రమ, నీకు బాబుకి వండి పెట్టడం నాకు శ్రమ ఎలా అవుతుంది దేవ్? అది కాదు కానీ నేను ఒక మాట చెప్పనా అడిగాడు. చెప్పు. ఇంట్లో అంతమంది వర్కర్స్ అవసరమా నీకు? ఇన్సెక్యూర్డ్గా ఉందా? అలాగని కాదు, కానీ వాళ్ళకి శాలరీస్ ఇవ్వడానికి నువ్వెంత కష్టపడాలో అని ఆలోచిస్తున్నా అంటూ దేవ్ నోటికి ఫుడ్ అందించింది. నా శ్రమ గురించి ఆలోచించకు అంశు, మనకి సేవింగ్స్ చాలానే ఉన్నాయి. ఇప్పుడు సడన్గా వాళ్ళని ఉద్యోగాల నుండి తీసేస్తే వాళ్ళకి శాలరీ ఉండదు. వాళ్ళ ఫ్యామిలీస్ పొట్టకొట్టిన మాట మనకి అవసరమా? మాటలతో కన్విన్స్ చేయడం నీకు తప్ప ఎవ్వరికీ రాదేమో. అయితే ఇప్పుడు వాళ్ళకి కూర్చోపెట్టి శాలరీస్ ఇస్తాను అంటున్నావా అడిగింది. వాళ్ళు కూర్చునే టైం కాదులే, ఇల్లు ఇలా అద్దంలా ఉండాలి అంటే ఎవ్రీ సెకండ్ వాళ్ళ వర్క్ ఉండాలన్షు. అండ్ they are good, మనకి ఫ్యామిలీ లాగా. నేను లేనప్పుడు ఎక్కడికైనా ప్రమోషన్స్ కోసం వెళ్ళినప్పుడు మీకు తోడుంటారు. హా, నాకు క్లారా నచ్చింది, టీనేజ్ అనుకుంటా, చిన్న పిల్లలానే కనిపిస్తుంది నాకు. Yeah, but hotel management complete చేసింది, అందుకే షెఫ్గా అపాయింట్ చేశా. తన హ్యాండ్ టేస్ట్ బాగుంటుంది అన్నాడు. నాకంటేనా? గుర్రుగా చూస్తున్న అంశును వెనుక నుండి హత్తుకుంటూ, నా అంశు కంటే నాకెవరూ బెటర్గా కనిపించరు కానీ కుళ్ళుకోకు అన్నాడు. నేనేం జలస్ ఫీల్ అవ్వలేదు అంది ముఖం ముడుచుకొని. నమ్మమంటావా? నమ్మకపోతే పో అని చెప్పి దేవ్ ఒడి నుండి లేస్తున్న తనను ఆపి, నాకు చాలు నువ్వు తిను అన్నాడు. సరే అంటూ తను తింటూ మధ్య మధ్యలో దేవ్కి కూడా తినిపిస్తోంది. ఇంతలో దేవ్కి ప్రతిభ నుండి కాల్ వస్తే ఆన్సర్ చేయాలా వద్దా అనుకుంటూ ఫోన్ సైలెంట్లో పెట్టేశాడు. అంశు తిన్నాక పని వాళ్ళు ఎంటీ ప్లేట్స్ తీసుకోబోతే బాబు పక్కన కూర్చున్న అంశుకి ఎదురుగా పడుకొని సైట్ కొడతాడు దేవ్. ఏయ్, నీ చూపు ఎక్కడుంది? చురుగ్గా అడిగిన అంశు మాటకు ఆమె కళ్ళల్లోకి చూస్తూ, అంశు I wanna see my name అడిగాడు. ఇప్పుడు కాదు. రెండు చేతులు ఆటోమేటిక్గా డ్రెస్ దగ్గర పెట్టుకుంటుంది. Please only once. No Dev, ఇందాక నీకు ఇష్టమే అన్నావు కదా, సడన్గా ఇప్పుడేమైంది? ఏం కాలేదు, కానీ నేను కోపంగా ఉంటేనే నీ బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తుంది అనుకుంటా, మళ్ళీ కోపన్నా అన్నాడు. నీ కోపం నాకు భయం తెప్పిస్తుంది దేవ్. ఆ టైంలో నాకు అసలు ఆలోచించాలి అన్న ఆలోచనే రాదు. అయితే చూపించు అంటూ అంశుని ఒక్క ఉదుటిన ఒడిలోకి లాక్కున్నాడు. ఆపింది. ప్లీజ్, నాకు టెన్షన్గా ఉంది. మరి మధ్యాహ్నం ఏమైంది టెన్షన్? నేను టాటూ చూసేలా చేసావు అప్పుడు. సరేలే, సెకండ్ నైట్కి ఎంట్రీ ఎప్పుడు నాకు అడిగాడు. ఆ మాటకు సమాధానం చెప్పకుండా సిగ్గుపడుతున్న అంశుని మీదకు లాక్కుని వెనక్కి వాళ్తూ, 4 ఏళ్ల ఉపవాసమే బాబు, ఎవడుంటాడు అసలు నాలా? చెప్పాలి అంటే నేను కూడా దేవుణ్ణే. ఒక్క నైట్కి నువ్వు ప్రెగ్నెంట్ అవ్వడం, మనం దూరం అవ్వడం, మన ఇద్దరిలో ఒకరికి కూడా ఒకరిపై ఒకరికి ఇష్టం తగ్గకపోవడం, ఇప్పుడు ఇలా కలిసి కూడా దూరంగా ఉండడం కేవలం మనకి మాత్రమే చెల్లుతుందేమో. గ్రేట్గా చెప్తున్న దేవ్ హార్ట్ మీద ఒకటి కొట్టి, వేద్కి 3 years వచ్చాక బేబీ కోసం ప్లాన్ చేద్దామా? సంపుత సర్వే అయితే స్టార్ట్ చేస్తా, కానీ ప్రొడక్షన్స్ అప్పుడే వద్దు, ఇంకో 5 years తర్వాత చూద్దాం అంటూ అంశు నడుం గిల్లి తనను బెడ్ మీదకు చేర్చి అంశు మీదకు చేరాడు. ఓయ్, ఏం చేస్తున్నావు అడిగింది. ఎంట్రీ ఎటూ లేదు కాబట్టి నాకు నచ్చింది ఏదో ఒకటి చేసుకుంటా, నువ్వు నోరు మూసేయ్ అంటూ టాటూ ఉన్న చోట కొరకబోయాడు. 4 ఏళ్ల ఎడబాటులో దేవ్ సాన్నిహిత్యం తనని మంత్రముగ్ధురాలిని చేస్తుంటే అతని బరువుని, అతనిస్తున్న తీయటి నొప్పిని ఇష్టంగా భరిస్తూ ఆ రాత్రి గడిపింది అంశు. ఉదయం తను లేచేసరికి దేవ్ తన పక్కన లేడు. వేద్ కోసం చూసింది. బాబు కూడా పక్కన లేకపోయేసరికి గది నుండి బయటికి వచ్చింది. అంతటి ఇంట్లో వెతికే ఓపిక లేక తనకు పరిచయమైన క్లారా హాల్లో కనిపిస్తే తనను అడిగింది. సార్ బాబుని తీసుకొని టెర్రస్పై ఉన్న స్విమ్మింగ్ పూల్కి వెళ్ళారు మేడం అని వినయంగా చెప్పిన ఆమె మాటకు చిన్న స్మైల్ ఇచ్చి వెళ్ళపోతూ ఆగి ఎటు వెళ్ళాలని అడిగింది. పదండి మేడం, నేను కూడా వస్తాను అని చెప్పి అంశుతో పాటు పై వరకు వెళ్ళి వాళ్ళ పర్సనల్ స్పేస్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక టెర్రస్ డోర్ అలవాటు ప్రకారం క్లోజ్ చేసి వెనక్కు వచ్చేసింది. స్విమ్మింగ్ పూల్ వాటర్ బలూన్లో వేద్ ఆడితే వేద్ని ఆడిస్తూ పక్కనే స్విమ్ చేస్తున్నాడు దేవ్. ఇంత చలిగా ఉంది, ఇప్పుడు అవసరమా అడుగుతున్న అంశుపై కొన్ని నీళ్లు విసిరి, హాట్ వాటర్ ఇవి, కమ్ జాయిన్ విత్ అస్ అన్నాడు. అమ్మో, నాకు స్విమ్మింగ్ రాదు అంటూ అక్కడే రిలాక్సింగ్ చైర్లో కూర్చున్న తను తండ్రి కొడుకులను మురిపెంగా చూస్తూ గడ్డం కింద చేయి పెట్టుకొని కూర్చుంది. ఓయ్, ఏం చూస్తున్నావు అడిగాడు. ఎప్పుడు లేచారు మీరు? 1 hour అవుతుంది. మరి నన్ను లేపలేదు ఎందుకు? నైట్ అవుట్ చేసావు కదా కన్ను గీటి అడుగుతున్న అతని మాటకు అకస్మాత్తుగా మెడ మీద తడుముకుంది అంశు. మెడ మీద తనిచ్చిన పంటిఘాటు కనిపించకున్నా టచ్ చేస్తే నొప్పి తెలిసేసరికి అతనికి కనిపించకుండా బ్లష్ అవుతూ పైకి లేచింది.
Where are you going mamma? Blue colour glasses పెట్టుకున్న బుడ్డాడు అవి స్టైల్గా తీస్తూ అడుగుతుంటే చూసి మళ్ళీ వస్తాను అని చెప్పి వచ్చిన దారినే కిచెన్లోకి వెళ్ళింది. గ్రౌండ్ ఫ్లోర్ వరకు లిఫ్ట్లో ఏం కావాలి మేడం అడిగిన షెఫ్స్కి చిన్న స్మైల్ ఇచ్చి నథింగ్ అని విష్ చేసి కాఫీ పెట్టడానికి స్టఫ్ ఇవ్వమని హెల్ప్ అడిగింది క్లారాను. ఆమె ఇస్తుంటే దేవ్ కోసం కాఫీ, బాబు కోసం మిల్క్ మరిగించి 2 గ్లాసులు వేసి ట్రేలో పెట్టి తీసుకెళ్తున్న తనని ఆపి మేం తెస్తాం మేడం, సార్కి కోపం వస్తుంది అని చెప్పారు వాళ్ళు. It's okay, నేను మాట్లాడతానులే అని చెప్పి అంశు వెళ్ళిపోగా మేడం ఇలా తన పనులు తాను చేసుకుంటే సార్ మనల్ని ఉద్యోగాల నుండి తీసేస్తారేమో అనే డౌట్ మొదలవుతుంది వాళ్లకు. పైకి వెళ్ళిన అంశుకి దేవ్ బాత్ టవల్ చుట్టుకొని బుడ్డాడికి బుజ్జి టవల్ నిండుగా చుట్టి టేబుల్పై కూర్చోపెడితే వాణ్ణి చూస్తూ దగ్గరకు వెళ్ళి మిల్క్ గ్లాస్ వేద చేతికి, కాఫీ కప్ దేవ్ చేతికి అందించింది పక్కన నిలబడి. 2 సిప్స్ వేసిన దేవ్ అంశు ముందుకు వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. నిన్న నైట్ లోహిత్ అన్నకు డిన్నర్కి ఇన్వైట్ చేశాం కదా అని అడిగింది. హా, ఇంటికి వెళ్ళాక కుదరదని చెప్పాడు, చాలా నార్మల్గా చెప్పాడు దేవ్. కానీ ఎందుకు ఆశ్చర్యంగా అడిగిన అంశు బుగ్గ మీద ముద్దు పెట్టి పళ్ళం దగ్గర 2 వీక్స్ లేడు, మరి ఉంటుందిగా ఆ మాత్రం ఆత్రం చిలిపిగా నవ్వుతూ అంటున్న దేవ్ని ఒకటి పీకి సిగ్గులేదు కొంచెం కూడా నీకు అని కోప్పడింది. దీనికెందుకే సిగ్గు, పెళ్ళాం దగ్గర సిగ్గుపడితే చాలా కార్యాలు ఆగిపోతాయని కొన్ని పురాణాలలో చదివాను అంటూ ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి, వస్తావా ఉంటావా అని అడిగాడు. ఉంటాన్లే అంది. ఓకే టేక్ కేర్, వంట నువ్వు చేసి అలసిపోకు అండ్ వేది జాగ్రత్త, స్టాఫ్ ఉంటారనుకో బట్ వాళ్ళ అలవాటు లేక ఏడుస్తాడు అని చెప్పి టెర్రస్పై ఉన్న పెంట్ హౌస్లోకి వెళ్ళి డ్రెస్సింగ్ అవుతుంటే వెనక్కి బాబుతో పాటు వెళ్ళిన తను ఎన్ని రూమ్స్ ఎందుకు నీకు అని అడిగింది. ఉంటే ప్రాబ్లం ఏంటి? ఓరగా చూస్తున్న దేవు చూపుని దాటుకొని సైలెంట్గా నిలబడింది. తన చుపకం పట్టుకొని ఇంకాస్త పైకెత్తి పెదవులకు పెక్కిచ్చి ఇలా వెళ్ళనా, బయటున్న స్టాఫ్ ముందు అమ్మాయిలు ఉన్నారని చూడలేదా నువ్వు? ఇంత దూరం ఆలోచిస్తాడని ఊహించని అంశు పెద్దగా నవ్వి మంచి పని చేశావు, నా దేవు నాకు మాత్రమే సొంతం, నిన్నలా నేను మాత్రమే చూడాలి అంటూ గట్టిగా హత్తుకొని వదిలి తమ వైపే నవ్వుతూ వస్తున్న వేద్ని దగ్గరకు తీసుకొని వీడిని స్కూల్లో జాయిన్ చేసేది ఉందా అని అడిగింది. హా వెళ్తాను రేపు అని చెప్పి అంశు చేతుల్లో నుండి బాబుని ఎత్తుకొని కొత్త స్కూల్కి వెళ్తావారా అని అడుగుతూ లిఫ్ట్లోకి ఎంటర్ అయ్యాడు.